కొన్ని వేల సంవత్సరాల నుంచి సంక్రాంతికి కోడిపందాల సంస్కృతి ఉందన్నారు deputy spekar రఘురామ కృష్ణంరాజు. చట్టాలను అతిక్రమించకుండా కోడిపందాలను జరుపుకోవాలని సూచించారు. సంక్రాంతికి కోడిపందాలు లేకపోతే వివిధ జాతులు కోడిపుంజులు అంతరించిపోయే ప్రమాదం ఉందన్నారు. పండుగ సందర్భంగా ఎడ్ల పోటీలు, పొట్టేళ్ల పందాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు.
సంప్రదాయంగా మనకి కోడి పందాలు కూడా సంక్రాంతికి అలవాటు. పందాలు అనేది లేకపోతే, ఈ పందాలు అనేవి లేకపోతే ఆ జాతి కోడి పుంజుల్ని మనం చూడం.
ఒకటి రెండు మూడు
మనలో ఒక పౌరుషాన్ని గుర్తు చేయాలి అంటే అది గుర్తు చేసేది పందెం కోళ్ళు. సో అటువంటివి మనకి సంస్కృతిలో భాగంగా ఈ ఎడ్ల పోటీలు అవ్వచ్చు, పొట్టేళ్ల పోటీలు అవ్వచ్చు, కోళ్ల పందాలు అవ్వచ్చు, ఇవన్నీ మన సంస్కృతిలో కొన్ని వేల సంవత్సరాలుగా ఉంది, కొన్ని వేల సంవత్సరాలుగా ఉంది.
ఒకటి రెండు మూడు.
సంప్రదాయంగా మనకి కోడి పందాలు.